నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఒక మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ని భారతదేశానికి అయితే అప్పగించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పదకొండవ సంవత్సరంలో బ్యాంకు మోసం కేసులో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్న భారతీయుడు మునావర్ ఖాన్ను కువైట్ నుంచి ఇండియాకు తీసుకువచ్చినట్లు Central Bureau of Investigation C B I ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ పోలీసుల బృందం అతనిని కువైట్ నుంచి తీసుకువెళ్ళిందని చెప్పేసి మునావర్ ఖాన్ను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే చెన్నైలోని సిబిఐ స్పెషల్ టాస్క్ బ్రాంచ్ యూనిట్కి అతన్ని అయితే అప్పగించడం జరిగిందనమాట. మునావర్ ఖాను ఫోర్జరీ మరియు మోసం కేసులో సిబిఐకి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్నాడని చెప్పేసి అంతర్జాతీయ పోలీసుల సహకార విభాగం సిబిఐ, ఎంఈఏ మరియు అలాగే ఎన్బిఏ కువైట్ సహకారంతో సెప్టెంబర్ పదకొండవ తేదీన కువైట్ పోలీసుల బృందం మునావర్ ఖాన్ను భారతదేశానికి విజయవంతంగా తిరిగి పంపిందని చెప్పేసి సిబిఐ ఒక ప్రకటనలో తెలిపింది. నేరపూరిత కుట్ర మరియు మోసం, ఫోర్జరీ ఆరోపణలకు సంబంధించిన దర్యాప్తు కేసులో మోస్ట్ వాంటెడ్ నిందితుడుగా ఈ యొక్క ఖాన్ ఉన్నాడని చెప్పేసి ఇతరులతో కలిసి బ్యాంక్ ఆఫ్ బరోడాను మోసం చేశాడు. బ్యాంకును మోసం చేసిన కొద్ది కాలానికే ఖాన్ కువైట్కు వెళ్ళిపోయాడని చెప్పేసి అప్పటి నుంచి సిబిఐ మనం చూసుకుంటే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ప్రకటించడంతో అంతర్జాతీయ పోలీసుల సహకారంతో కువైట్ పోలీసులను సంప్రదించి అతన్నైతే కువైట్ నుంచి ఇండియాకు తీసుకురావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.